ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచిస్తే ఆశాభంగం, వెంటనే నా పాదాలు తాకుబిడ్డ. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే 100% పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. 100% ఈ గురువు గారి దగ్గర ఎంతోమంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి ఫోన్ నంబర్ 9172001817. ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు అంటే ఏమంటున్నారంటే, తల్లి ఇప్పుడే ఇది వినమ్మా, ఎందుకంటే నువ్వు ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి బాబా అసలేంటి ఈ జీవితం, ఎందుకు నన్ను పుట్టించారో చెప్పండి బాబా, ఇకనైనా సరే నాకు సమాధానం ఇవ్వండని, నా జీవితంలో ఒక అద్భుతాన్ని జరిపించండి, ఒక్కసారైనా సరే ఒక్కైనా ఒక అద్భుతాన్ని జరిపించండి బాబా. ప్రతి ఒక్కరి జీవితంలోనూ జరిపిస్తున్నారు. అలాంటిది నేను పుట్టినప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మిమ్మల్ని సాయి సాయిని ప్రార్థిస్తున్నాను కదా, మరి నా జీవితంలో ఒక అద్భుతమైనా సరే జరిపించలేకపోతున్నారు, ఒక్క అద్భుతాన్ని సృష్టించలేకపోతారని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. ఒక్కసారైనా సరే మీ దర్శన భాగ్యాన్ని నాకు కల్పించండి బాబా అని నువ్వు నన్ను ఆశగా అడుగుతూ కోరికగా ప్రార్థన పెడుతున్నావు కదా బిడ్డ. అలానే కాలాన్ని కాస్తైనా అనుకూలంగా మార్చు బాబాని ప్రతిరోజు నీ బాధలు, కష్టాలు, సమస్యలు వీటితోనే నా జీవితం గడిచిపోయింది సాయి. ఆఖరి సమయంలో అయినా సరే ఏదో ఒక అద్భుతాన్ని జరిపించండి బాబా. నేను కోరింది, ఆశపడింది నాకు దక్కేలా చెయ్యండి తండ్రి. ఒక్కసారైనా సరే మీ దర్శన భాగ్యం కల్పించండి సాయి. నా దగ్గర ప్రార్థన పెట్టుకుంటూ మొరపెట్టుకుంటున్నావు కదమ్మా, కన్నీరు కారుస్తున్నావు కదా బిడ్డ. నువ్వు ఒక్క విషయాన్ని మర్చిపోతున్నావు. ఏంటి బాబా? నేనేం మర్చిపోయాను బాబా? అన్నీ గుర్తు పెట్టుకుంటూనే ఉన్నాను కదా, ఏం మర్చానని అనుకుంటున్నావా? చెబుతాను, కాస్త మనసు పెట్టి వినమ్మా. చూడు తల్లి, నేను ఎక్కడా లేను, నేను నీ దగ్గరే నీతో పాటే ఉన్నాను అని నువ్వు ఎందుకు గుర్తించలేకపోతున్నా చెప్పు. నేను ప్రతిసారి కూడా నువ్వు ఆశపడింది నీకు ఇస్తున్నాను, అందిస్తున్నాను, నా దర్శన భాగ్యాన్ని నీకు కల్పిస్తున్నాను. కానీ నువ్వే నన్ను గుర్తించడం లేదమ్మా. అందుకు ఉదాహరణ కూడా చెప్పనా?
నా భక్తులు నా బిడ్డ ఒకరు నా దగ్గరకు వచ్చి, బాబా నాతో ఒక్కసారి మాట్లాడాలని ఆశగా అడిగింది. వెంటనే పెద్ద ఉరుములు కూడా వచ్చాయి. కానీ ఆ విషయాన్ని నా భక్తుడు గమనించలేదు. మళ్ళీ నా దగ్గరికి వచ్చి, బాబా నాకు ఒక్కసారి కనిపించండి, వినిపించండి అని నన్ను శరణ వేరాడు. ఇక వెంటనే ఆకాశంలో ప్రకాశవంతంగా నా బిడ్డకు కనిపించేలా మెరుపులు వచ్చాయి. ఆ మెరుపుల ద్వారా నా బిడ్డ వద్దకు వచ్చాను. అయినా సరే నా బిడ్డ నన్ను చూడలేకపోయింది. మళ్ళీ నాకు బదులివ్వండి తండ్రి, నా ప్రశ్నలకు ఇకనైనా సరే సమాధానం ఇవ్వండి అని గట్టిగా పిలిచారు. నీకు వెంటనే ఒక కోయిల కూసింది. ఇకనైనా సరే నా భక్తులు నన్ను గమనించలేదు. నన్ను ఒక్కసారి వచ్చి తాకండి అని అడగగానే ఒక సీతాకోక చిలుకలా వచ్చి తన చేతి మీద వాలాను. అయినా సరే నన్ను పట్టించుకోకుండా తరిమేసింది. ఇలా నా భక్తులు అడిగినవన్నీ కూడా నేను చేశాను. తను అడిగినట్టు నేను పలికాను. అయినా కూడా నా స్పర్శను గమనించలేదు. మాట్లాడాను, కనిపించాను, పలికాను. తను అడిగినట్లుగానే అలాగే నా స్పర్శను కూడా తనకు తాకేలా చేశాను. అయినా సరే నా బిడ్డ నన్ను గుర్తించలేదు. అసలు నన్ను కనిపెట్టను కూడా లేదు. అడిగినవన్నీ చేసినా కూడా గుర్తించే శక్తి లేకపోయింది నా బిడ్డకి. ఇలానే అమ్మా, ఇలానే భగవంతుడు కూడా నువ్వు కోరుకున్నవన్నీ కూడా ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా అందిస్తూనే ఉంటాడు. కానీ నువ్వే వాటిని గుర్తించాలి తల్లి, గమనించాలి. అన్నీ కూడా నీ చుట్టూ ఎన్నో అద్భుతాలు చేస్తున్నప్పుడు పొరపాటును కూడా వాటిని అసలు నువ్వు గుర్తించలేదు. బాబా ఎప్పుడు కూడా నీతోనే మాట్లాడుతూనే ఉన్నాను కదా, నువ్వు దాన్ని తెలుసుకోలేకపోతున్నావమ్మా. నేను స్వయంగా నిన్ను తాకుతున్నాను అనుకోకు. ఏదో ఒక రూపంలో పక్షిలాగా ఒక జీవిలా అయినా సరే ప్రతి ఒక్క జీవిలో ప్రకృతిలో బాబా ఉంటాను. నేను నీ కళ్ళకే కాదు బిడ్డ, నీ మనసు కూడా కొన్ని అద్భుతాన్ని చూపిస్తున్నాను. కాస్త గమనించమ్మా. నువ్వు నన్ను అడిగిన ప్రతిసారి నీకు ఏదో ఒక మార్పునిస్తూనే వచ్చాను కదా. అయినా కూడా నువ్వు ఇంతకుముందు నేను చెప్పిన నా బిడ్డ వలె నా సంకేతాలు గుర్తించలేకపోతున్నావు. భ్రమలోనే ఉండిపోతున్నావు అమ్మా. అలానే నేను వచ్చినా నువ్వు నన్ను గుర్తించలేకపోతున్నావు. మళ్ళీ మళ్ళీ నా దగ్గరకు వచ్చి ఒక మార్పును జరిపించండి బాబా, అద్భుతాన్ని చూపించండి బాబాని అడుగుతూనే ఉన్నావు. నేను ప్రతిరోజు కూడా నీ జీవితంలో మార్పులు తెస్తూనే వాటిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు బిడ్డ. వాటిని నువ్వు అర్థం చేసుకోలేకపోయినా, గ్రహించలేకపోయినా ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంది. అలా జరిపించే బాధ్యత నాది. నా జీవితమే నా బాబా అన్నట్టుగా మారుస్తారని నమ్మకంతో ఉంది. నువ్వు ఎప్పుడు కూడా నా పాదాల నుంచి దూరంగా వెళ్ళదు తల్లి. ఎందుకంటే నీ జీవితానికి ఒక మంచిదారిని చూపిస్తాను. నీ నమ్మకాన్ని నాపై పెట్టు చాలమ్మా. తప్పకుండా నీ బాబా లీలలు నువ్వు తెలుసుకుంటావు. ఎవరైతే నా బిడ్డలను ప్రతిక్షణం తలుచుకుంటారో, ఎవరైతే నన్ను పూర్తిగా నమ్ముతారో, ఎవరైతే నన్ను ఎక్కువగా ఇష్టపడతారో వాళ్ళు అన్ని సందర్భాల్లో కూడా అన్ని స్థలాల్లో కూడా నన్ను చూడగలరు. ఎప్పుడూ జీవితంలో ఒక మంచి మిరాకిల్ జరిపించాలనుకుంటున్నామ్మా. నీ నిర్ణయాన్ని కూడా నేను తీసేసుకున్నాను. ఇది మార్చడం నీకు ఎవరి వల్ల కుదరదు. నీకు కావాల్సిందే స్వయంగా నేను అందిస్తాను తల్లి. పూర్వజన్మ పుణ్యం వలనే నువ్వు నన్ను పూజించగలుగుతున్నావు బిడ్డ.
ఈ సందేశాన్ని కూడా వినగలుగుతున్నావు, నన్ను సందర్శించగలుగుతున్నావు. ఇన్ని బాధలు అంటే బాబా నా దర్శన భాగ్యాన్ని నీకు అద్భుతమైన మార్పులు కూడా కనిపిస్తానమ్మా. నేను ఎవరినైతే అనుగ్రహిస్తానో వారికి మారు వేషంలో ఖచ్చితంగా కనిపిస్తాను. ఈ సాయి తండ్రి నీకు తోడుగా నీతో పాటే ఉండగా నువ్వు దేనికి కూడా భయపడొద్దు. ఇక ఎందుకు తల్లి భయం చెప్పు. నువ్వు కోరుకున్న అద్భుతాన్ని, మిరాకిల్ని ఖచ్చితంగా నీ జీవితంలో జరిపించి తీరుతాను కదా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.